నమస్కారం అండి.
నమస్కారం.
కేదార్నాథ్ వెళ్ళొచ్చారా?
వెళ్ళొచ్చాము.
ఎలా వెళ్ళారు మీరు?
మేము పుట్టిలో వెళ్ళాము.
పుట్టిలో వెళ్ళి పుట్టిలో వచ్చారు.
బాగానే పోయాం, బాగానే వచ్చాము, బాగానే ఉంది.
ఎలా అనిపించింది మీ ప్రయాణం మీకు? బాగానే ఉంది. కష్టసాధ్యమా? అంత ఈజీ ఏం కాదు అన్ని యాత్రల్లాగా.
వెళ్ళేది ఉంటే హెలికాప్టర్ బెస్ట్ అని నా సలహా.
ఓకే మేడం, చెప్పండి మీకే.
వెళ్ళొచ్చాము, చాలా బాగుంది. కానీ జన్మకు ఒకసారన్నా చూడాల్సింది, చూడాలి. కానీ ఇప్పుడు తీరింది.
ఇప్పుడు తీరింది ఆ కోరిక? ఇంతకు ముందు వెళ్ళారా? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైము.
ఇదే ఫస్ట్ టైం.
అసలు నేను వెళ్ళలేను అనుకున్నా.
ఓకే, ఆ కోరిక ఇలా ఈ రూపంలో తీరింది.
అది ఆ దేవుడి అనుగ్రహంతో, అమ్మవారి అనుగ్రహంతో వెళ్ళొచ్చాము.
ఓకే
చాలా హ్యాపీ.
ఓకే ఓకే సార్ నమస్కారం అండి. కేదార్నాథ్ వెళ్ళొచ్చారా?
నమస్కారం అండి. వెళ్ళొచ్చామండి.
ఏమనిపించింది మీకు?
ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఇది కేదార్నాథ్ అనేది ఒకటి ఇంపార్టెంట్, ముఖ్యమైనది అన్నిట్లో కూడా.
ఒకటి. ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ చాలా కష్టతరమైంది.
ఉమ్.
మన జీవితంలో ఒకసారైనా మనం దర్శించుకుంటే మన జీవితం ధన్యమైనట్టే.
మంచిది. ఓకే,
కానీ చాలా కష్టాలకి ఓర్చుకోవాలి. అది ఓర్చుకునే ఓర్పు ఉండి వ్యయ ప్రయాసలు ఓర్చి ఎవరైతే వెళ్తారో వాళ్ళకి ఆ దేవుని కరుణా కటాక్షాలు మనకు లభిస్తాయి.
వ్యయ ప్రయాసల కోర్చి ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
నెక్స్ట్ బద్రీ వెళ్తున్నాం అండి.
బద్రి వెళ్తున్నారు.